Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మఖానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై సమస్త శక్తులకు ఆలవాలమైన మహోన్నతమైనటువంటిది Bhagavatham. ఇట్టి Bhagavatham శ్రవణం చేతనే సమస్త సుఖములు కలిగి మోక్షము కూడా కలుగుతుంది, సమస్త పాతకములు తొలగిపోతాయి. శ్రీకృష్ణ భగవానుడు రాజసూయ యాగమునకు బయలుదేరే వచ్చాడు. శ్రీకృష్ణుని యొక్క ఆదేశానుసారం ధర్మరాజు ఇంద్రప్రస్థపురమును రాజధానిగా చేసుకున్నాడు కదా. తన యొక్క నలుగురు తమ్ముల్ని నలుదిశల పంపించి రాజులందరినీ ఓడించి కప్పములను గ్రహించి వారిచ్చేటువంటి బంగారం ఆభరణాలు ఇవన్నీ కూడా సమస్తం తీసుకుని వచ్చి అన్నగారి ముందు సమర్పించి ఆ యుద్ధ విశేషములు తెలియచేశారు. జరాసంధుడు మాత్రం తనకు కప్పము కట్టలేదని తనను ఎదిరించాడని చెప్పాడు. ధర్మరాజు వికావికలమవ్వగా శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, జరాసంధుణ్ణి మనం సంహరించడం చాలా తేలిక, అయితే కొన్ని పద్ధతులున్నాయి. జరాసంధుడు బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వాడు. బ్రాహ్మణ వేషధారులమై మేము వెళ్ళి యుద్ధ భిక్ష అడిగి అతన్ని జయిస్తాం. ధర్మరాజు అంగీకరించాడు. అర్జునుడు, భీముడు, శ్రీకృష్ణ భగవానుడు ముగ్గురు జరాసంధుడి దగ్గరికి వెళ్ళారు. జరాసంధుడు ఈ ముగ్గురిని చూచాడు.
ఈ ముగ్గురు అన్నారు, మహారాజా, నీ కీర్తి దిగంతాలందు వ్యాపించినై, బ్రాహ్మణ భక్తి కలిగిన వాడివని నిన్ను యాచించడానికి మేము వచ్చాం, అర్థించడానికి వచ్చాం. ఓ కోరుకోండి. అయినా మీ పరిస్థితి, మీ వాక్య నిర్మాణాన్ని, మీ హస్త యొక్క ప్రయోగించేటువంటి ఈ పద్ధతులను చూచి మీరు బ్రాహ్మణుల యొక్క వేషముతో ఉన్న వాళ్ళేమో అనిపిస్తోంది. ఎందుకనంటే లోగడ కూడా ఇలా జరిగినాయి కొన్ని. బ్రాహ్మణ వేషధారి అయి వామనుడు బలిచక్రవర్తిని వరం కోరాడు. అయినప్పటికీ కీర్తియే శాశ్వతమని భావించి అతడు ధన్యుడైనాడు. ఆ బ్రాహ్మణుడుకు దానమిచ్చి, నేను కూడా ధన్యుడవుతాను, మీకేం కావాలి? యుద్ధ భిక్షను అనుగ్రహించండి అన్నాడు. అప్పుడు నువ్వు చెప్పినట్లే మేము బ్రాహ్మణులం కాదు అని చూపించారు తన యొక్క నిజస్వరూపాలు. ఈ ముగ్గురిలో నేను కృష్ణుడను, ఇతడు అర్జునుడు, ఇతడు భీమసేనుడు. ఈ ముగ్గురిలో నీవు ఎవరితో యుద్ధం చేస్తావో కోరుకో, మాకు ఆ వరమిచ్చావుగా అన్నాడు. సరే కృష్ణ, నీ బలం నాకు తెలియదా? అనేకసార్లు నీ మీద నేను యుద్ధానికి వచ్చినప్పుడు పారిపోయి ద్వారకలో సముద్రం మధ్యలో ఇల్లు కట్టుకున్నావు. నన్ను చూచి భయపడి, ఆ నీ మగతనము నాకు తెలియదా? నువ్వు ఉత్త పిరికి వాడివి, నీతో నాకు అనవసరం. ఇక అర్జునుడు, అర్జునుడా చిన్నవాడు, అతనితో నాకు అనవసరం. భీమసేనుడే నాకు తగినటువంటి వాడు అని భీమసేనుడితో యుద్ధం చేశాడు. అనేక రకములైనటువంటి గదాయుద్ధం, విరిగిపోయిన గదలు, ముష్టి యుద్ధం ఇలా చేస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడు సర్వం తెలుసును గనక ఒక చెట్టు కొమ్మను తీసుకుని భీముడు చూస్తూ ఉండగా ఇలా చంపాలి అని ఆ కొమ్మను అలా చీల్చి చూపించాడు. అర్థమైనటువంటి భీమసేనుడు వెంటనే కింద పడవేసి ఒక కాలును తన కాలుతో తొక్కిపట్టి అలా రెండవ కాలును పట్టుకుని పరపర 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 జరాసంధుణ్ణి చీల్చివేశాడు. జరాసంధుడు మరణించాడు. ఎప్పుడైతే జరాసంధుడు మరణించాడో అందరికీ ఆనందం కలిగింది, ఆశ్చర్యము కలిగింది. జరాసంధుని చేత బంధింపబడినటువంటి రాజులు, చాలా కాలం చెరసాలలో బంధింపబడినటువంటి రాజులు అనేకమైనటువంటి బాధలు పడ్డారు. రక్తమాంసాలు లేక శల్యమై దుమ్ముతో ఉన్నటువంటి శరీరాలతో, జడలు కట్టినటువంటి తలలతో, మాసినటువంటి బట్టలతో అలా బయటికి వచ్చి పరమాత్మను సందర్శించి పరమాత్మకు నమస్కరించారు. కృష్ణుని పాదముల మీద పడి మహానుభావ, దేవదేవ, స్వామీ నమస్కరించాడు. భరిత మదాత్ములై విగత బంధనులై భరిత ముదాత్ములై బంధ విముక్తులైనారు. భరితముదాత్ములై బన్ విగత బంధనులై నిజమస్తముల్ మురాసుర రిపుపాద పద్మములు సోకగ జాగిలి మృక్కి నమ్రులై కరములు మోడ్చి ఓ పరమ కారుణికోత్తమా సజ్జనార్తి సంహరణ వివేకశీల మహితాశ్రిత పోష పాప శోషణ. బంధ విముక్తులైనటువంటి రాజులందరూ సంతోషంతో పాదములపై పడి నమస్కారం చేశారు. ఓ దయామయ, సజ్జనుల యొక్క దుఃఖమును పోగొట్టేటువంటి వాడా, ఆశ్రిత జన రక్షణ వాసుదేవ పద్మనాభ కృష్ణ ముకుంద గోవింద ఇందిరావల్లభ నీకు వందనములు సమర్పిస్తున్నాము నమస్కరించారు. యాదవ వంశమనేటువంటి సముద్రంలో చందమామ లాంటి ఓ కృష్ణ, నీ పాదాలు ఆశ్రయించినటువంటి మాకు జరాసంధుని బంధనం వల్ల కలిగినటువంటి పరితాపాన్ని నీ కరుణా కటాక్షమనేటువంటి జడివానతో పోగొట్టావు. వేదన చెందుతున్నాం మేము అగ్నిజ్వాలలాగా బాధలు. నీ చూపులనేటువంటి జడివాన మా మీద పడి ఆ మంటలు చల్లారినాయి. సజ్జనులను రక్షించడం, దుర్జనులను శిక్షించడం నీ కర్తవ్యాలు. దుష్ట శిక్షణ, సజ్జన రక్షణ నీ కర్తవ్యం. జరాసంధుడు మాకు బంధువే కాని పగవాడు కాదు. రాజ్య వైభవం వలన మదాంధులమైనటువంటి మమ్మలను గూర్చి చెప్పడం దేనికి? నీటి అలలలాగా దీపశిఖలలాగా, నీటి అలలలాగా దీపశిఖలలాగా చంచలాలైనటువంటి సిరి సంపదలు శాశ్వతమని నమ్ముకొని పరానికి సంబంధించినటువంటి కార్యములన్నీ త్యజించి పరస్పర విరోధాలు పెట్టుకుంటూ ప్రజలను బాధిస్తూ మరణ భయాన్ని మరిచిపోయి పొగరుల వాళ్ళై మేం ప్రవర్తించాం. మాధవ, చివరకు ఐహిక సుఖాలను పోగొట్టుకొని వ్యర్థమైనటువంటి కోరికతో నీళ్లనే భ్రమలో ఎండమాముల వెంట పయనించాం మేము. ఎండమావులలో నీళ్లు ఉండదు, సంసారంలో సారముండదు. అవి నీళ్లు అనేటువంటి భ్రమతో ఎండమాములు అవి తెలియక, ఎండమావులు అని తెలియక నీళ్లు అనేటువంటి భ్రమలో పడి భ్రష్టులమైపోయి సంసార సముద్రాన్ని దాటలేక చాలామంది నశించిపోతూ ఉన్నారు. అటువంటి కష్టాలు మేము భరింపలేము స్వామి. ఈ సంసార బాధలు మాకు వద్దు. వేదవధూ శిరోమహిత వీధుల జాల అలంకరించుమీ పాదసరోజయుగ్మము. వేదాంత వీధులలో విహరించేటువంటి మురహరి, ఓ మురారి, ఒక్కసారి వేదాంత వీధుల్లో విహరించే నీ పాదపద్మాలు మా హృదయంలో ఎల్లప్పుడూ కలిగించేటువంటి ఉపాయము మాకు అనుగ్రహించు. వేడుకుంటున్నారా రాజులందరూ. సంసార సుఖాలు, ఈ ఐహికాలు, ఈ భోగభాగ్యాలు, ఈ కిరీటాలు ఏమైనా చెరసాల్లో ఉన్నా ఇది అక్కరలేదు. వేదవధూ శిరోమఖిత వీధుల చాల అలంకరించు మీ పాద సరోజయుగ్మము శుభస్థితి మా హృదయములందు నిద్యోతిత భక్తిమై తవలియుండు ఉపాయమెరుంగన్ పల్కు దామోదరా. కాబట్టి నీ పాదపద్మములు మా హృదయములో ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉండేటువంటి విధంగా మాకు అనుగ్రహించు. నీవు సంసార సాగరాన్ని తరింపచేయగలిగినటువంటి వాడివి, సమస్త సృష్టికి మూల కారణమైనటువంటి వాడివి. ఈ విధంగా తన్ను శరణు కోరారు మహానుభావులందరూ. రాజులు పరమాత్మను వేడుకున్నారు. ఈ రాజులందరూ భగవంతుడైనటువంటి పద్మలోచనుడు దయతో వారితో పలుకుతున్నాడు. వేడుకున్నటువంటి జరాసంధుని చేత బంధింపబడినటువంటి జీర్ణ హృదయం కలిగినటువంటి ఆ రాజులతో అంటున్నాడు, ఓ రాజులారా, మీ పలుకు సత్యము, రాజ్యమదంధ చిత్తులై ఘనముగా. మీ మాట నిజం. రాజ్యమదంతో బ్రాహ్మణులను ప్రజలను బాధించడం చేత కదా వేణుడు, నహుషుడు, రావణుడు, కార్తవీర్యార్జునుడు నాశనమైంది. కొన్ని తప్పులు చేశారు వాళ్ళు. ఏమిటది? రాజ్యం మేమిష్టం, మేమెలా ప్రవర్తించినా పర్వాలేదని మదంతో ఇలా చాలామంది, వేణుడు, నహుషుడు, నహుషుడు కూడా అహంకారం, పల్లకీలో కూర్చొని అగస్త్య మహర్షిని శపించాడు. ఇలా రకరకాలు. కాబట్టి ధర్మాన్ని పాలించడం అనే వల్లనే, ధర్మాన్ని పాటించడం వల్లనే కులం, బలం, ఆయుష్షు, ఔన్నత్యం పెరుగుతాయి. ధర్మాన్ని పాటిస్తే బలం పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి. కాబట్టి ఈ శరీరం శాశ్వతం కాదని గ్రహించండి. మీ ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని తప్పకుండా ప్రజలు సంతోషంతో మునిగేటువంటి విధంగా పరిపాలన సాగిస్తూ, నన్నే ఉద్దేశించి యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ, నా పాదాలనే భజిస్తూ పాపములు పోగొట్టుకున్నటువంటి వారై పాపరహితులై ప్రవర్తించండి. అప్పుడు మీకు మోక్షం కలుగుతుంది.
సమస్తమైనటువంటి సుఖములు కలుగుతాయి. నా పాదాలపైన మీకు అచంచలమైనటువంటి భక్తి సిద్ధిస్తుంది అని పలికి శ్రీకృష్ణుడు ఆ రాజులందరికీ చక్కగా దగ్గర ఉండి మంగళ స్నానములు చేయించాడు. మణిభూషణాలు, మాల్య వస్త్ర గంధాదులు బహూకరించాడు. భోజన తాంబూలములను సంతృప్తితో పరిచాడు. పట్టి రజగజ తురగ బలాది దళములను వాళ్ళకి కావించి వారి వారి రాజ్యాలకు మరల పంపించి రాజ్య సింహాసనం మీద కూర్చోబెట్టాడు శ్రీకృష్ణ భగవానుడు ఆనందంతో. ఈ రీతిగా రాజులందరూ కృష్ణుని చేత బంధ విముక్తులై ఎంతో సంతోషంతో ఎవరి రాజ్యాలకు వాళ్ళు వెళ్ళారు. హరిమంగళ కీర్తన హరిమంగళ గుణ కీర్తన హరిమంగళ గుణ కీర్తన నిరతముగావించుచును వినిర్మలమతులై. హరిమంగళ గుణ కీర్తన నిరతముగావించుచును వినిర్మలమతులై. గురుబాంధుపుత్రజాయా పరిజనమలరంగ కృష్ణున్ పద్మదళాక్షున్. శ్రీకృష్ణుని యొక్క సద్గుణములన్నీ సంకీర్తిస్తూ ఆ రాజులందరూ నిర్మల హృదయులై తమ పుత్ర మిత్ర కళత్రాదులు సంతోషిస్తూ ఉండగా తమ రాజ్యా రాజులందరూ కూడా తమ రాజ్యాలకు వెళ్ళిపోయినారు పరమాత్మని కీర్తిస్తూ. పరమాత్మ చెప్పాడు, మీ రాజ్యంలో మీ సింహాసనం మీద కూర్చోండి, చక్కగా రాజ్యపాలన చెయ్యండి, ధర్మాన్ని విడిచిపెట్టకండి, నీతిని విడిచిపెట్టకండి, న్యాయాన్ని తప్పకుండా పాటించండి, ప్రజలందరూ సంతోషంతో మునిగి తేలేటువంటి విధంగా మీ పరిపాలన చెయ్యండి. మీ యొక్క నన్ను ఉద్దేశించి లోక కళ్యాణానికై యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించండి, నా పాదాలను స్మరించండి, భజిస్తండి, మీరు పాపముల నుండి విముక్తి చెందుతారు, మీరు మోక్షమును పొందుతారు, నా పాదములపై మీకు అచంచలమైనటువంటి భక్తి సిద్ధిస్తుంది అని వాళ్ళందరికీ చక్కగా అలంకరించి మణిభూషణములు చేస్తే, గౌరవిస్తే వాళ్ళందరూ అన్నారట, చెప్పాంగా శ్రీకృష్ణుని యొక్క సద్గుణములను కీర్తించి వారు పుత్రమిత్ర అందరితో తమ రాజ్యానికి వెళ్ళిపోయినారు. కృష్ణుడు ప్రబోధించినటువంటి ధర్మ మార్గాన్ని తప్పకుండా న్యాయశీలురై ఆ రాజులందరూ తమ రాజ్యాలను సుఖ సంతోషములతో చక్కగా పరిపాలిస్తూ శ్రీకృష్ణుని మీద అత్యంతమైనటువంటి భక్తితో సుఖంగా వాళ్ళందరూ ఉన్నారు. ఇలా శ్రీకృష్ణుడు జరాసంధుణ్ణి చంపించి రాజులందరినీ తమ తమ రాజ్యాలకు పంపించి జరాసంధుని కుమారుడైనటువంటి సహదేవుని కావించినటువంటి పూజలు స్వీకరించి భీమార్జున సమేతుడై ఇంద్రప్రస్థపురం చేరాడు పరమాత్మ. పురద్వారంలో వారికి విజయ శంఖాలు పూరించారు. పుర ప్రజలందరూ విజయ సూచకమైనటువంటి ఆ శంఖధ్వనులు విని సంతోషించారు. కృష్ణుడు భీమార్జున సహితంగా ధర్మరాజును సందర్శించి నమస్కారము చేసి తాము మగధకు వెళ్ళిన వృత్తాంతాన్ని, అక్కడ జరాసంధుని మోసగించి ఏ విధంగా యుద్ధం జరిగినటువంటి విశేషాన్ని ధర్మరాజుకి విన్నవించాడు. ధర్మరాజు కన్నుల వెంట ఆనంద బాష్పములు పొంగి పొరడుతూ ఉండగా కృష్ణునికి తన మీద కలిగినటువంటి స్నేహ వాత్సల్య కారుణ్యాది గుణాలను సంతోషిస్తూ ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుని స్తుతిస్తున్నాడు. కమలాక్ష కమలాక్ష. ఎంతమంది పరమాత్మని కీర్తిస్తున్నారో వినండి, పరమాత్మని యొక్క గుణగానాన్ని వినండి. కమలాక్ష సర్వలోకములకు గురుడవై తేజరిల్లెడు భవదీయమూర్తి. కమలాక్ష సర్వలోకములకు గురుడవై తేజరిల్లెడి భవదీయమూర్తి. అంశాంశ సంభవులగు లోకపాలకురు నీ ఆజ్ఞతలమోచి నిఖిల భువన పరిపాల నిపుణులై భాసిల్లుచున్నవారు. అట్టి నీకొక నృపునాజ్ఞసేయుటరయ నీ మాయగాక ఇది నిక్కమే. ఏకమై అద్వితీయమై అవ్యయంబునైన నీ తేజంబునొక హాని కలదే. చిన్మయాకార నీ పాదసేవకులకు ఆత్మ పరభేద బుద్ధి అందైన కలదే. పుండరీకాక్ష గోవింద భువన రక్ష గోవింద గోవింద గోవింద. సర్వలోకములకు గురుడవై నీ అంశం నుంచే దిక్పాలకులు జన్మించారు. నీ ఆజ్ఞను శిరసావహిస్తూ సమస్త లోకములను పాలిస్తున్నారు దిక్పాలకులందరూ. అటువంటి నీవు ఒక సామాన్యుడైన రాజన్యును శిక్షించడం ఒక లెక్క ఏమున్నది? సమస్తమైనటువంటి లోకములే నీ మాట వింటున్నాయి. ఇక వీళ్ళొక లెక్కయా? ఇదంతా నీ మాయకాక ఏమున్నది కృష్ణ? పుండరీకాక్ష భువనరక్ష, చిన్మయుడవైనటువంటి నీ తేజస్సుకు తిరుగులేదు. నీ పాదసేవలకు భేదభావం ఏమాత్రం కానరాదు తండ్రి. మహానుభావా, అనేక రకములైనటువంటి విధంగా ధర్మరాజు చక్కగా స్తుతించాడు శ్రీకృష్ణ భగవానుని.
ఈ అద్భుతమైనటువంటి రాజసూయ యాగం, రాజసూయ యాగం చాలా గొప్పది. ఈ విధంగా ధర్మరాజు కృష్ణుని స్తుతించి దామోదరుని యొక్క ఆజ్ఞను పొంది వేద విజ్ఞానధనులైనటువంటి బ్రాహ్మణులను యజ్ఞకార్య నిర్వహణకై స్వీకరించాడు. రాజసూయ యాగం అంటే సామాన్యమైనది కాదు కదా. గొప్పవాళ్ళైనటువంటి వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులను పిలిపించుకున్నాడు. వేదవ్యాసుడు, కశ్యపుడు, భరద్వాజుడు మొదలైనటువంటి మునీశ్వరులను, భీష్మ, ద్రోణ, కృపాది గురువులను, ధృతరాష్ట్ర విదురాది కురువృద్ధులను, దుర్యోధనాది బంధుజనాన్ని, సమస్త రాజులను, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ముఖ్యులను ధర్మరాజు తన యజ్ఞానికి రప్పించుకున్నాడు. అందరినీ పిలిచాడు. చూశారా ముఖ్యులైనటువంటి వాళ్ళు, భార్గవ, క్రతువీర, గర్గ, త్రికన్య అనేకమైనటువంటి మహానుభావులు వచ్చేశారు. ఆ దివ్యమైనటువంటి ఆ యాగానికి సాత్యవతేయ కశ్యప భరద్వాజో విశ్వామిత్ర నీతిహోత్ర మైత్రేయ పైల సుమంత గౌతమ సుమతి భార్గవ వశిష్ఠ వాసుదేవ క్రతు కణ్వ జైమిని ధౌమ్య పరాశర వైశంపాయన భార్గవ క్రతు వీరసేన గర్గ త్రికన్య ముఖ్యులైన పరమ మునులను కృపుని పరమమునులను పాలన చేసి కృపుని గాంగేయ కుంభ అలాగే కుంభజ ఆంబికేయ విదుర కురుకుమార బంధు కులవృద్ధ దారుణీ సుర నరేంద్ర వైద్య శూద్రవరుల వేదవ్యాసుడు, భరద్వాజుడు మొదలైనటువంటి కశ్యపుడు మొదలైనటువంటి మునీంద్రులను, భీష్మ ద్రోణాది గురువులను, ధృతరాష్ట్ర విదురాది కురువృద్ధులను, దుర్యోధనాది బంధువులందరినీ, సమస్తమైనటువంటి రాజులను, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాది ముఖ్యులను ధర్మరాజు తన యజ్ఞానికి రప్పించుకున్నాడు. ఆ ఆహ్వానంతో సంతోషంతో అందరూ చక్కగా సశాస్త్రీయంగా బ్రాహ్మణవేత్తలు, యజ్ఞవేత్తలు, రాజర్షులు, బ్రహ్మర్షులు మొదలైనటువంటి వారందరూ కూడా ఆయన యొక్క ఆజ్ఞ ప్రకారం యుద్ధాన్ని, ఆ దివ్యమైనటువంటి యజ్ఞాన్ని ప్రారంభించారు. యుద్ధ నైపుణ్యమును ప్రదర్శించి అందరినీ ఓడించి చివరకు రాజసూయ యాగం చెయ్యాలి అని కోరికతో మహానుభావుడు ఇంతమందిని పిలిచి మహాయజ్ఞాన్ని ప్రారంభించాడు. రాజసూయ యాజ్ఞం. ఆ రాజసూయ యాగం యజ్ఞభూమిలో బంగారు నాగళ్లతో దున్నించాడు.
సువర్ణమయమైనటువంటి పరికరాలతో ఏ లోపము లేకుండా ధర్మరాజు యజ్ఞదీక్షను ఇచ్చాడు. యజ్ఞం చేసేటువంటి సమయమునందు భూమిని దున్నాలి. ఎందుకని గాజు పెంకులు, ఎముకలు అలాంటివి ఉండకూడదు. అక్కడ శుభ్రంగా ఉండాలి ఆ భూమి. అప్పుడు మనకు శుభం జరుగుతుంది. అందుకనే జనక మహారాజు కూడా యజ్ఞం చేయబోయే ముందు భూమిని దున్నుతూ ఉంటేనే కదా అక్కడ సీతామహాసాధ్వి దొరుకుతుంది. ఎవడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ఆ యజ్ఞం చేసేటువంటి భూమిని చక్కగా దాన్ని దున్నుతారు. యజ్ఞదీక్ష అని ఉంటుంది. ఆ వేదవేత్తలు యజ్ఞదీక్ష, అలాగే దీక్షా కంకణధారణ ఇవన్నీ కూడా చేయిస్తారు. ఈ విధంగా బ్రాహ్మణుల నియమంతో ఉచితమైనటువంటి కార్యక్రమములన్నీ నడుపుతున్నారు. ధర్మరాజు సమస్త భూపతులను సమస్త భూపతులు తమకు సమర్పించినటువంటి ధన కనక వస్తు వాహనములైనటువంటి కానుకలను స్వీకరించడానికి దుర్యోధనుడిని నియమించాడు. అందరూ తన బంధువులందరూ ఏదో పదవి ఇవ్వాలి కదా. ఏ పదవి ఇవ్వాలి, ఏం చెయ్యాలి, ఎవరెవరికి ఏమి ఇవ్వాలి? దుర్యోధనుడు అభిమానధనుడు కదా. అభిమానధనుడు అవ్వడం వలన ఆ దుర్యోధనుడికి ఏం చేశాడు అంటే అన్ని దాన ధర్మాలు చేసేటువంటి పెత్తనం ఇచ్చేశాడు. ఒక పెద్ద రాశి పోశారు. పెద్ద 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 మేడ గదులలో ఆ రాసులు పోశారు, బంగారపు రాసులు, వస్తువులు అన్నీ. ఇవన్నీ దుర్యోధన, ఇవన్నీ నీవు చక్కగా వచ్చినటువంటి వారికి కానుకలు నువ్వు ఇస్తూ ఉండు, నీ పని ఇదే. చూడండి, దుర్యోధనుడికి తగినటువంటిది ఇచ్చాడు. ఇక్కడ కూడా కొన్ని విశేషాలు ఉన్నాయి, తర్వాత రేపు మనం చెప్పుకుందాం. అయితే దుర్యోధనుడు బుద్ధి మంచిది కాదుగా, ధర్మరాజు బుద్ధి మంచిది. ఒక్క రాజ్యాన్ని దుర్యోధనుడు కానీ కర్ణుడు కానీ జయించలేదు. పెద్దలు ఇచ్చిన ఆస్తి హస్తినాపురిని రాజ్యాన్ని విభజించి ఇంద్రప్రస్థమును రాజధానిగా చేసి పాండవులకు ఇచ్చారు. హస్తినాపురిని రాజధానిగా చేసి దుర్యోధనుడికి ఇచ్చాడు. ఆ దుర్యోధనుడి దగ్గరే వీళ్ళందరూ ఉండేది, కర్ణుడు మొదలైన వాళ్ళు. అయితే దుర్యోధనుడు ఏ రాజ్యాన్ని జయించలేదు. పాండవులు మాత్రం ఇందాక విన్నారుగా, రాజ్యములన్నిటినీ జయించి రాజులు ఇచ్చినటువంటి బహుమతులు తీసుకుని రాజసూయ యాగం చేశాడు. దుర్యోధనుడు ఏం చేశాడు? ఏం చేయలే. అందులో ఆ బంగారపు నాణ్యాలు ఇవన్నీ చూసేటప్పటికీ దుర్యోధనుడికి కన్ను గుట్టింది. ఇక్కడనే మయసభ కూడా ఉంటుంది, ముందు వస్తుంది తర్వాత కథ అంతా. అది భారతంలో ఇంకా విశేషంగా చెప్పారు, మనం Bhagavatham ఇది. యాచకులు అడిగినటువంటి వస్తువులను దానం చేయడానికి కర్ణుణ్ణి, షడ్రసోపేత భోజనాలన్నీ తయారు చేయించడానికి భీముణ్ణి, శ్రీకృష్ణునికి పరిచర్యలు పరిచర్యలు చేయడానికి అర్జునుణ్ణి, యజ్ఞానికి అవసరమైనటువంటి సంభారాలు సమకూర్చడానికి నకులుణ్ణి, బ్రాహ్మణులను గురువులను పెద్దలను పూజించడానికి సహదేవుణ్ణి, యాగానికి విచ్చేసినటువంటి సమస్త ప్రజానీకమునకు మృష్టాన్న భోజనములతో సంతుష్టులను చేసేటువంటి విధంగా చేయడానికి ద్రౌపదిని ధర్మరాజును నియమించారు.
ఎవరెవరికి ఏ ఏ పనులు, సమస్తమైనటువంటి యజ్ఞం ఇంతవరకు ఏ రాజు కూడా ఇలా చేయలేదని అనిపించేటువంటి విధంగా, దేవతల చేత ప్రశంసించేటువంటి విధంగా హరి శిఖి దండపాణి నికషాత్మజ పాసి సమీర గుహ్యకేశ్వర శశిమౌళి పంకరుహ సంభవ చారణ సిద్ధ సాధ్య కిన్నర గరుడోరుగామరగణంబులు వచ్చి మకం చూచి అచ్చెరువడి. ఈ దివ్యమైన మహోన్నతమైనటువంటి యాగాన్ని చూడడానికి ఎంతో మంది వచ్చారు, అనేక మంది విచ్చేశారు. దిక్పాలకులు, బ్రహ్మాది దేవతలు, సిద్ధ సాధ్య గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్య విద్యాధరులు వచ్చి యజ్ఞాన్ని చూచి వారందరూ మెచ్చుకున్నారట. పూర్వము ఏ రాజు కూడా ఇంత గొప్పగా యజ్ఞము చేయలేదు అని మెచ్చుకున్నారు వారందరూ. అలా మెచ్చుకునేటువంటి విధంగా ధర్మరాజు రాజసూయ యాగాన్ని నిర్వహించాడు. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటిది ఈ Bhagavatham లో అత్యద్భుత ఘట్టం. మరల మనం రేపు ఈ విశేషములన్నీ చక్కగా విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.